జగన్ పాలన మైనార్టీల స్పందన అనే అంశంపై బుధవారం బ్రాడీపేటలో రాష్ట్ర స్థాయి ప్రజా సదస్సు జరిగింది. AndhraPradesh ఎడిటర్స్ అసోసియేషన్ పెన్షనర్ల సమావేశ మందిరంలో ఈ సదస్సుని నిర్వహించింది. మైనార్టీ నాయకులు, మేధావులు, ఆర్థిక నిపుణులు ఈ సదస్సులో పాల్గొని జగన్ పాలనపై వారి అభిప్రాయాన్ని వెల్లడించారు. ఇందులో భాగంగా AP ఎడిటర్స్ అసోసియేషన్ అధ్యక్షులు వివిఆర్ కృష్ణంరాజు మాట్లాడుతూ సామాజిక బాధ్యతగా తమ అసోసియేషన్ ఇటువంటి సదస్సులు ఏర్పాటు చేస్తుందని, ఇందులో భాగంగానే జగన్ పాలన మైనార్టీల స్పందన అంశంపై సదస్సును ఏర్పాటు చేశామని చెప్పారు.
AndhraPradesh ఎడిటర్స్ అసోసియేషన్ ఒక సామాజిక బాధ్యతగా గత 10 ఏళ్లుగా రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల్లో రాజకీయ, సామాజిక, ఆర్థికపరమైన అంశాల మీద అవగాహన సదస్సులు నిర్వహిస్తోంది. దాంట్లో భాగంగానే ఈరోజు Guntur లో జగన్ పాలన మైనార్టీల స్పందన అనే ఒక సదస్సు నిర్వహిస్తున్నాం. ఈ సదస్సులో పాల్గొన్న వక్తల్లో అత్యధికులు జగన్ పాలన పట్ల పూర్తి సంతృప్తితో ఉండటం విశేషం. ఒక వక్త అయితే ఇది నిజంగా మైనార్టీలకు ఒక స్వర్ణయుగం లాంటిది అని కూడా అన్నారు. దానికి ఆయన కారణాలు చెబుతూ గతంలో ఎప్పుడూ లేని విధంగా AndhraPradesh లో మైనార్టీలకు దాదాపు 29,000 కోట్ల రూపాయల మేరకు నేరుగా లబ్ధి, అంటే నగదు బదిలీ ద్వారా లబ్ధి పొందారు. గతంలో ఎప్పుడూ కూడా వారికి ఇటువంటి ఆర్థిక సహాయం లభించలేదు. ఫలితంగా మైనార్టీల్లో కూడా పేదరికం అనేది బాగా తగ్గింది అనేది ఈరోజు సదస్సుల్లో తేలిన ఒక అంశం. అయితే మరొక అంశం ఏంటంటే మైనార్టీలకు చెందిన వక్ఫ్ భూములు కావచ్చు, లేకపోతే క్రైస్తవ ఆస్తులు కావచ్చు, గతంలో వీటిని చాలా పెద్ద మొత్తంలో అన్యాక్రాంతం చేసేవారు. ఎప్పుడూ కేసులు నడుస్తూ ఉండేవి, కంప్లైంట్స్ వస్తూ ఉండేవి. కానీ గత 50 నెలలుగా మా ఆస్తులను ఎవరూ కూడా టచ్ చేయటం లేదు, మా ఆస్తుల జోలికి ఎవరు రావటం లేదు, కేసులు కూడా తగ్గినాయి అని చెప్పి వారు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇది కాకుండా చర్చి ఫాదర్లకి, మన పాస్టర్లకి, మసీదుల్లో ఉండే వారికి కూడా నెలకి 10,000, 5,000, 5,000 చొప్పున ఆర్థిక సహాయం చేయటం వల్ల కూడా ఈ మైనార్టీలు చాలా సంతోషంగా ఉన్నారని చెప్పి తెలుస్తోంది. ఏది ఏమైనప్పటికీ కూడా రాష్ట్రంలో ప్రధానమైన భాగంగా ఉన్న మైనార్టీలు కూడా ఈ రోజున సంక్షేమ ఫలితాల కారణంగా సంతోషంగా ఉన్నారు అనే భావన నేటి సదస్సులో వ్యక్తమైంది.